నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో యువగలం పాదయాత్ర రెండు వేల కిలోమీటర్ల మైలురాయిని పూర్తి చేసుకుని మూడు సంవత్సరాలైన సందర్భంగా భారీ పాదయాత్ర నిర్వహించారు కావలి పట్టణంలోని జెండా సెంటర్ నుండి ప్రారంభమైన ఈ యాత్రలో నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పొలిట్ బ్యూరో సభ్యుడు బీద రవిచంద్రతో పాటు అశేష సంఖ్యలో కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు బాణాసంచా పేలుళ్లు కార్యకర్తల కోలాహలం మధ్య సుమారు పన్నెండు కిలోమీటర్ల మేర సాగిన ఈ పాదయాత్ర గతంలో యువగలం రెండు వేల కిలోమీటర్ల మైలురాయిని పూర్తి చేసుకున్న కొత్తపల్లి వరకు కొనసాగి ప్రజల్లో ఆనాటి పాదయాత్ర స్ఫూర్తిని గుర్తు చేసింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ గారి పాదయాత్ర స్ఫూర్తితో కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిపిస్తామని ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తామని స్పష్టం చేశారు భవిష్యత్ నాయకుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ని కాపాడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రాక్షస పాలన జరిగే టైంలో దౌర్జన్యాలు దుర్మార్గాలు బెదిరింపులు ఆస్తులను కళ్ళగొట్టడం ప్రాణ నష్టాలు జరగటం రౌడీయిజం అన్ని పెళ్లి బిక్కి ప్రజలు అలంబటిస్తున్న రోడ్లలో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని పుట్టకొచ్చిన ఒక ధీరోదాత్తుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ దేశానికి స్వతంత్రం కోసం గాంధీ గారు ఎలా నడుం బిగించి అహింసాబాదంలో దేశానికి స్వతంత్రం తెచ్చి ఎలా మహాత్ముడయ్యాడో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టి కొట్టేదానికి నాంది పలికి ఈరోజు రామరాజ్యాన్ని రావటానికి కారకుడైనటువంటి నారా లోకేష్ బాబు కూడా మహాత్ముడయ్యాడు ఆ మహాత్ముడు చేసినటువంటి కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలో తొలి అడుగుతో ప్రారంభమైనటువంటి తన యువగల పాదయాత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో కూడా తిరిగి ప్రజల్ని చైతన్యపరిచి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారి దగ్గర నుంచి వృద్ధ ముసలి వరకు కూడా చైతన్యం తెచ్చి నాటి ప్రభుత్వం మీద అహింసా మాదంలో పోరాటం చేసి రామరాజ్యానికి కారకుడైనటువంటి లోకేష్ బాబు గారు ఈ రోజుకి మూడు సంవత్సరాల తన యువగలం ప్రారంభించిన రోజు కాబట్టి ముఖ్యంగా మా కావల నియోజకవర్గంలో ఆయన సంచరించిన వేళ కావలలో రెండు వేల కిలోమీటర్ల మైల్ స్టోన్ని ఆయన ఇక్కడ కావలలో కొత్తపల్లి గ్రామంలో వేసి మా కావల నియోజకవర్గానికి ఆదర్శవంతుడయ్యాడు ఆరాధ్యుడయ్యాడు కావల నియోజకవర్గ గెలుపుగా కారకుడయ్యాడు ఆయన స్ఫూర్తిగా తీసుకొని కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి మా కార్యకర్తలు తెలుగుదేశం అభిమానులు అందరం కూడా ఈ రోజున మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న వేళ ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున ఈ కార్యక్రమం పాదయాత్ర చేయాలి తెలుగుదేశానికి ఆవిర్భావకుడు ఎన్టీ రామారావు అయితే ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనూ తెలుగుదేశాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తు నాయకుడైనటువంటి నారా లోకేష్ నారా లోకేష్ గారి స్థూపం ఏర్పాటు చేసిన దాకా ఎన్టీఆర్ విగ్రహం మొదలుకొని ఇక్కడ వరకు కూడా సుమారు పన్నెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆయన యొక్క యువగలానికి మేమందరం కూడా స్ఫూర్తికి దాయికులయ్యాం మీరు చేసినటువంటి సంకల్ప బలం ఈరోజు ఈ రాష్ట్రానికి బలమైంది మీ సంకల్ప బలంతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది భవిష్యత్తులో మీ భావాలు మీ ఆశయాలు మీ ఆలోచనలకు అనుగుణంగా మేమందరం కూడా నడుచుకుంటామనే ఒక నినాదాన్ని ఇవ్వడం కొరకే రోజున ఈ యువగలంలో స్ఫూర్తి యాత్రను ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా కావలి నియోజకవర్గంలో ఈరోజు తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ స్ఫూర్తి యాత్ర నిజంగా దేశ చరిత్రానికే ఒక తిరగ రాసేటువంటి పరిస్థితి ప్రతి కార్యకర్త ధైర్యాన్ని నింపుకొని పన్నెండు కిలోమీటర్లు దాదాపు ఆకలి ఉన్న ఎక్కడ కూడా దాని ధైర్యాన్ని పక్క చడలకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు అంటే కార్యకర్తల్లో ఉన్నటువంటి లోకేష్ మీద ఉన్నటువంటి ప్రేమ దీనికి కారణం ఆయన్ని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిగా చూస్తున్నావా చూద్దామని తపన పడుతున్నటువంటి కార్యకర్తలు అందుకే లోకేష్ పారు పేరు చెప్పగానే కార్యకర్తలు ఒక వైబ్రేషన్ ఈరోజు లోకేష్ పేరు తలిస్తేనే ప్రజల్లో ఈరోజు ఒక ఆనందం అటువంటి వ్యక్తి యొక్క యువగలాన్ని స్ఫూర్తి యాత్ర పెడితే ఈరోజు మా కార్యకర్తలు అంతా కూడా ఇప్పుడు మూడున్నర అయినప్పటికీ కూడా ప్రజలు ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ధైర్యం సడలకుండా అలసట లేకుండా కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఇది లోకేష్ మీద ఉండేటువంటి నమ్మకము ప్రేమ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా